మూవింగ్ ఆన్, కొన్ని అద్భుతాలు జరగడానికి ముందు ఎవరు నమ్మరు, జరిగిన తర్వాత నమ్మించాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మీరు చూడబోయే స్టోరీ అలాంటిదే. ఒక దివ్య దృష్టి, ఒక అతీత శక్తి, ఊరంతా నమ్మకం, దైవత్వంతో కూడిన ఒక దృశ్యం, ఇవన్నీ మేళవించిన ఆసక్తికర కథనం ఇది. Let's watch.
సాధు సంతుల దివ్య దృష్టి,
तो ये मूर्ति निकाल के यहाँ मंदिर होना जरूरी, नीचे नहीं रहना।
इस क्षेत्र में बहुत सुंदर खुशहाली हो जाएगी।
చుట్టూ కాషాయం, మధ్యలో తవ్వకాలు. తవ్వుతున్న వేళ సింహగర్జనతో యువకుల పూనకాలు. ఏదో మంచి జరగబోతోందన్న విశ్వాసంతో ఊరంతా ఏకమై పూజలు. మంచిర్యాల జిల్లా ముల్కల గ్రామంలో కనిపించిన సీనిది. మూఢనమ్మకమందామా అంటే వీల్లేదు, ఓ ఆధారం కనిపిస్తోంది. పోనీ నమ్మేద్దామా అంటే ఆ నమ్మకానికే అతీతంగా ఉంది తంతు. గోదావరి తీర ప్రాంతమైన ముల్కలకి ఈ నెల 10న కొందరు సాధు సంతులు వచ్చారు. గోదావరి హారతిచ్చారు. అక్కడే పోచమ్మ గుడి ముందు టెంకాయ కొట్టారు. ఆ దారిలో వెళ్తూ వెళ్తూ ఒక ప్రైవేట్ ల్యాండ్ దగ్గర ఆగారు. అక్కడ వాళ్ల దివ్య దృష్టికి ఏదో శక్తి కనిపించిందట. బహుశా అది అమ్మవారే కావచ్చు. భూగర్భంలో ఉన్న ఆ శక్తిని బయటకు తీసి పూజిస్తే ఊరికి మంచి జరుగుతుందని ప్రజలకు చెప్పారు ఆ సాధు సంతులు.
यह मूर्ति हम यहाँ लगता तो ये मूर्ति निकाल के यहाँ मंदिर होना जरूरी, नीचे नहीं रहना, वो सब कर देना। यहाँ ऐसे दिव्य मूर्ति दिखती है हमारे को, ऐसा शक्ति का आकर्षण, ऐसा शक्ति का कुछ आकर्षण हो रहा, ऐसा ऐसा बोले थे।
शक्ति है यहाँ,
यहाँ उतरने के बाद ऐसा यहाँ कुछ तो भी है ऐसा बोल रहे थे। अभी चर्चा हमारी संतों की चल रही थी, तो इसलिए हम जाते जाते आप बताते, जाते जाते महाराज बताएंगे तो पर हाँ।
वो जैसे ही वो शक्ति बाहर प्रकट हो जाएगी और इस क्षेत्र में जैसे ही उसका भजन पूजन होगा, मंदिर बनेगा, इस
मंचेरियल का उत्थान होगा।
मंदिर बनेगी।
क्षेत्र में बहुत सुंदर खुशहाली हो जाएगी।
వీళ్ల దివ్య దృష్టిని గ్రామమంతా విశ్వసించింది. ఉన్న పళంగా గ్రామసభ పెట్టింది. ఆ ప్రైవేట్ ల్యాండ్ ఓనర్ని పిలిచి ఇక్కడ తవ్వకాలు చేపడదాం, ఏదైనా శక్తి బహిర్గతమైతే పూజిద్దాం, నీకు న్యాయం చేస్తాం అంటూ ఆ ల్యాండ్ ఓనర్కి ఊరంతా హామీ ఇచ్చింది.
సాములు వచ్చినట్టే గోదావరికి సాములు వచ్చిన సంగతి అని చెప్పని, అమ్మగారు ఉందని చెప్పని అక్కడ నా భూమిలో పోయి కొబ్బరికాయలు కొట్టుడు, ఆ ఊరోళ్ళు ఊరోళ్ళు బొట్టు వేసుడు ఇది చేసింది. నన్ను ఊరోళ్ళు అందరికీ వెళ్ళి ఇట్లా దేవుడు ఉన్నది, మేమందరం అడుగుతున్నాం, మరి నీ ఆకారం తీసుకోమంటే సంగతి అని చెప్పి వెళ్ళింది ఉంటే ఈ సరేనని చెప్పాను.
సాధువుల దృష్టి, గ్రామస్తుల విశ్వాసం, ల్యాండ్ ఓనర్ మాట. సో పని మొదలైంది. ఓవైపు తవ్వకాలు, అదే సమయంలో అకస్మాత్తుగా యువకుల పూనకాలు. ఒక సందర్భంలో అయితే పూజారి కూడా స్పృహ తప్పి పడిపోయాడు. తవ్వుతున్నంతసేపు గ్రామస్తుల్లో ఒకటే ఉత్కంఠ, అక్కడేమైనా ఉందా లేదా?
ఇక్కడ ఏదో దివ్యమైన శక్తి ఉన్నది అని వాళ్ళు హిందీలో చెప్పిర్రు. మరి అయ్యగారు ఇక్కడ ఏమున్నది, స్వాములు ఇక్కడ ఏమున్నదని గ్రామ ప్రజలు అడిగిర్రు. అడిగిన వెంటనే వాళ్ళు ఇక్కడ ఈ పక్కన అంటే ఈ గుడి పక్కన ఉన్న ప్రాంతంలో ఏదో ఒక శక్తి ఉన్నది, ఈ శక్తిలో భూమిలో వెలికి ఉన్నది, వెలికి తీస్తే ఇది ఏదో ఒక శక్తి అయితే ఎవరో ఒక శక్తి మాత్రం బయటకు వస్తుంది, ఈ గ్రామానికి మంచిది, ప్రాంతానికి మంచిది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ తవ్వకాల్లో భాగంగా ఈరోజు ఎవరైతే ముందు నడిపిస్తున్న పవన్ సార్ గారు ఏమో ఆ భూమిలో జేసీబీ తవ్వంగానే కింద పడిపోవడం జరిగింది సురదప్పి.
దాదాపు 2 గంటల పాటు తవ్వకాల తర్వాత బయటపడ్డ దృశ్యం ఇది.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా.
అదిగో సింహవాహిని అమ్మవారి విగ్రహం. సాధువుల దివ్య దృష్టికి కనిపించిన మహాశక్తి.
సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా.
ఇప్పుడు చెప్పండి, అబద్ధం మూఢనమ్మకమనాలా, లేదంటే దివ్య దృష్టి ఉందని, ఆ దివ్య దృష్టికి దివ్యశక్తి కనిపిస్తుందని నమ్మితే ఆ దైవమే నిజమై వస్తుందని అనుకోవాలా? మీరే తేల్చుకోండి. ఈ ఒక్క ఉదంతంతో ముల్కల ఊరు ఊరంతా సంబరపడుతోంది ఇప్పుడు. ఆ విగ్రహాన్ని చూసేందుకు సమీప గ్రామాల దగ్గర నుంచి క్యూ పెరిగింది. బ్రహ్మాండంగా ఒక గుడిని కట్టేందుకు ఊరంతా సమాయత్తమవుతోంది ఇప్పుడు.
మంచిర్యాల జిల్లా ముల్కలకు భక్తులు క్యూ కడుతున్నారు. నిన్న హాజీపూర్ మండలం ముల్కల గ్రామంలో బయటపడ్డ దుర్గామాత విగ్రహాన్ని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. ముల్కలలోని తాజా పరిస్థితిపై మా ప్రతినిధి నరేష్ మరింత సమాచారం అందిస్తారు.
నిన్నటి వరకు ఈ ప్రాంతమంతా నిర్మానుష్య ప్రాంతం. నిన్నటి వరకు ఈ ప్రాంతమంతా నిర్మానుష్య ప్రాంతం. ఒక్కసారిగా ఈ ప్రాంతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చలోకి వచ్చింది. ఇదే మంచిర్యాల జిల్లాలోని ముల్కల గోదావరి తీరానికి సంబంధించిన ప్రాంతం. ఓ ప్రైవేట్ ల్యాండ్లో అమ్మవారు ఉన్నారంటూ గోదావరి పరిక్రమ యాత్రకు, గోదావరి ప్రదక్షిణ యాత్రకు వచ్చిన సాధు సంతువులు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ మహిమాన్విత అమ్మవారు ఉన్నారంటూ చెప్పడంతో, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉందంటూ చెప్పడంతో ఇక్కడ తవ్వకాలు చేపట్టారు. నిన్న ఈ తవ్వకాలు చేపట్టిన ప్రాంతంలోనే సింహవాహిని అలంకారంలో, సింహవాహిని రూపంలో అమ్మవారు బయటపడింది. అమ్మవారు బయటపడిందన్న ప్రచారంతో పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి తండోపతండాలుగా క్యూ కడుతున్నారు. గోదావరి తీర ప్రాంతానికి చేరుకొని పుణ్యస్నానాలు ఆచరించి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. దర్శించుకుంటున్న విజువల్స్ మనం చూస్తున్నాం.
600 మంది సాధు సంతులంతా గోదావరి పరివాహక ప్రాంతం అంతా పర్యవేక్షిస్తున్నటువంటి సందర్భంలో, ప్రదక్షిణ చేస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రాంతం నుంచి వెళ్ళే స్వామీజీలు ఈ గోదావరి ఈ ప్రాంతం నుంచి వెళ్ళే వెళ్తున్న సందర్భంలో ఆ స్వామీజీలకు ఇక్కడ ఉంది అనేటువంటి ఒక ప్రత్యక్షంగా కనిపించడం కారణంగా వారి ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఈ ప్రాంతంలో ఎక్కడ ఉందని చెప్పేసి కనిపెట్టి ఈ స్వామీజీ ఉన్నటువంటి అమ్మవారు ఉన్నటువంటి ప్రాంతంలో ఈ ప్రదేశంలోనే ఉందని చెప్పేసి ఇలా కనుక్కోవడం జరిగింది. అయితే ఇది జరిగి గత 4-5 రోజులు అవుతుంది. అయితే ఈ అమ్మవారు ఏదైతే ఉందో ఈ ప్రాంతము ఒక ప్రైవేటు వ్యక్తిది కాబట్టి ఆ ప్రైవేటు వ్యక్తితో చర్చలు జరిపి ఆ యొక్క యజమాని యొక్క పర్మిషన్ తీసుకున్న తర్వాత అమ్మవారిని తీశారు. అమ్మవారు స్వయంగా విజయవాడ దుర్గామాత అమ్మవారు ఏ విధంగానైతే ఆ విజయవాడ ప్రాంతంలో ఉందో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ అమ్మవారి కూడా అదే విధంగా అభివృద్ధి చెందుతూ ఈ ప్రాంతంలో కూడా ఉన్నటువంటి అందరి కూడా కష్ట సుఖాలు అన్ని తొలగిపోయి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం.
దాదాపుగా ఒక 4 గ్రామాల ప్రజల సమక్షంలో ఈ కార్యక్రమం అనేటువంటి జరపడం జరిగింది. అందరి సమక్షంలోనే వెళ్ళారండి.
నాస్తిక సమాజం కొంచెం ఆరోపిస్తూ ఉంటుంది ఇప్పటికైనా కూడా దివ్యశక్తి అనేది వాస్తవానికి ఉంది అనేది ఈరోజు బహిర్గతమైందనేది ప్రచారం జరుగుతుంది. దీన్ని ఎట్లా చూడొచ్చు రెండు కోణాల్లో?
అంటే ఇప్పుడు ఇది మన సనాతన వైదిక సాంప్రదాయాలు ఇవి అనేటువంటివి ఇప్పుడు వచ్చింది కాదు, పురాతన కాలం నుంచి మన హిందూ సాంప్రదాయం ఉన్నటువంటిది. కొన్ని కొన్ని మతాలు కానీ కొన్ని కొన్ని భావాలు కానీ మధ్యలో పుట్టుకొచ్చినటువంటిది. పురాతన కాలం నుంచి ఉన్నటువంటి హైందవ సాంప్రదాయాన్ని నమ్ముతాను తప్ప మధ్యలో ఎవరు మాట్లాడినటువంటి దాన్ని మనం ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక మంచి జరుగుతుందంటే పక్కన చెడగొట్టడానికి 10 మంది ఖచ్చితంగా ఉంటారు, అందులో సందేహం అనేటువంటి లేదు.
పెద్ద ఎత్తున తండోపతండాలుగా మంచిర్యాల జిల్లాలోని ముల్కాలకు క్యూ కడుతున్నారు పక్క జిల్లాలకు సంబంధించిన భక్తులు. ఈ ప్రాంతాన్ని ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా మారుస్తామంటూ ఈ స్థల యజమాని అయితే చెప్తున్నారు. ఇది ప్రస్తుతం ముల్కాల గోదావరి తీరంలో బయటపడ్డ సింహవాహిని అమ్మవారి రూపానికి సంబంధించిన డీటెయిల్స్. ఇవరి కోసం ప్రవీణ్ నరేష్, TV9, Mulkala.